హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. వానాకాలం సీజన్ సంబంధించిన కాకుండా ఇప్పుడు ఏదైతే నడుస్తుందో యాసంగి పంట, దానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎంతమందికి మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, దాంతోపాటు ఈ రోజున వచ్చేసి 18వ తారీఖున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలా వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది కొంతమందికి అయితే వచ్చింది, మరి కొంతమందికి అయితే అస్సలు అయితే రాలేదు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఏం చేస్తారంటే మన ఛానల్కి అయితే మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు. కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా పథకం గురించి మన అందరికీ తెలిసిందే కదా. మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి మనకి ఏదైతే రావాల్సిన అయితే ఉన్నాయో రైతు భరోసా డబ్బులు, ఆ డబ్బులు అనేది మన ఖాతాలో వచ్చేసి దాదాపుగా రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరగాలండి. కానీ మనకైతే కేవలం ఒక పంటకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈసారికి అయితే. ఎందుకంటే మన ఏదైతే బడ్జెట్ అయితే ఉందో కొంచెం తక్కువ ఉండడం వల్ల వచ్చేసి మనకైతే ఇప్పుడు యాసంగి పంటకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని మనకైతే జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఆ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. దాని ప్రకారంగానే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఉందో రైతుల కోసం ఆ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో మొన్నటి వరకు అయితే చాలా వరకు అయితే బాగానే అయితే వచ్చింది, సగం మందికి అయితే వచ్చింది. దాదాపు 4,200 కోట్ల వరకు జమ చేయడం అయితే జరిగింది మన తెలంగాణలో ఉన్న రైతులకైతే. ఇంకా మరి అసలు మిగతా రైతులకు ఎందుకు జమ కావాలంటే కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల వచ్చేసి మన రాష్ట్రంలో డబ్బులు అయితే జమ చేయలేదని చెప్పారు. మళ్ళీ వచ్చేసి నిన్నటి నుంచి అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి కాబట్టి నిన్న వచ్చేసి మనకైతే ఒక 6-7 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మిగతా ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా మనకైతే ఈరోజు మార్చి 18వ తారీఖున డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఒక్కసారి మీరైతే సాయంత్రం వరకు వెయిట్ చేసి చూడండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. కొంతమందికి మెసేజ్లు వస్తున్నాయి, కొంతమందికి అయితే రావట్లేదు. కాబట్టి ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. అలాగే వచ్చేసి మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మన వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే నిన్న ఎవరైతే పొంది ఉన్నారో మన డబ్బులు అనేవి రైతు భరోసా సంబంధించిన డబ్బులు, వారైతే ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు కూడా వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద ఒక్కసారి కామెంట్ చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకోండి friends. Thank you for watching. జై హింద్.